ఏమండి, ఏమండి?
ఏంటి సుజాత?
టీ పెట్టినా, కాఫీ పెట్టినా?
ఏదో ఒకటి పెట్టబోయి, పర్వాలేదు.
అది కాదండి, మీకు ఏది ఇష్టమో చెప్తే అదే పెడతాను.
పోనీలే, టీ పెట్టు.
సరే, అత్తయ్య గారిని కూడా ఒక మాట అడుగుతాను.
సరే సుజాత.
అత్తమ్మ.
అమ్మా.
కాఫీ పెట్టినా, టీ పెట్టినా?
వద్దమ్మా, నేను పెట్టుకుంటాను.
కూర్చోండి అత్తమ్మ, నేను పెట్టుకొస్తాను కాఫీ. అత్తమ్మ.
అమ్మా.
అత్తమ్మ. అత్తమ్మ.
అమ్మా.
ఏం చేస్తున్నారు?
కూర చేద్దాం.
మీరు మా అమ్మ లాంటి వాళ్ళు. రండి, రెస్ట్ తీసుకుందరు కానీ. నేను చేస్తాను కదా, మీకు ఎందుకు శ్రమ చెప్పండి.
సుజాత, సుజాత, ఏంటో సుజాత, పిలిస్తే పలకవేంటి? ఏమైంది సుజాత అమ్మకి?
ఏం లేదండి, తలనొప్పి కొంచెం.
ఆహా. అమ్మా, ఏమైందమ్మా? సుజాత, నువ్వు వెళ్ళు, అమ్మకి నేను రాస్తానులే, నువ్వు వెళ్ళి పని చూసుకో.
నేను రాస్తానండి అత్తమ్మ గారికి. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి కూర్చోండి, నేను చేసి వస్తాను.
సరే. సుజాత, ఏమై సుజాత?
ఏంటండి?
దా కూర్చో.
ఏంటి అలా హుషారుగా ఉన్నారు?
ఏం లేదు, ఒక సర్ప్రైజ్ ఉంది, ఏంటో చెప్పుకో చూద్దాం.
నాకెట్టా తెలిసిద్దండి?
అయినా ఒకసారి ట్రై చేయి, సర్ప్రైజ్ ఏంటో.
తెలీదండి, చెప్పండి.
సరే అయితే నేనే చెప్తాను. ఆఫీసులో 1 లక్ష రూపాయలు బోనస్ ఇచ్చారు.
అవునా?
అవును. అయితే ఇప్పుడు ఎలాగో శ్రావణ మాసం వచ్చింది కదా, మరి నువ్వు నెక్లెస్ ఏమైనా కొనుక్కుంటావా, లేకపోతే ఏమైనా ఉంగరం కొనుక్కుంటావా, ఏం కొనుక్కుంటావు చెప్పు.
నాకైతే అవసరం లేదండి, అత్తమ్మ గారికి కొనియండి.
అది కాదు సుజాత, అత్తయ్యకి తర్వాత మనం కొందాంలే, ముందు నువ్వు కొనుక్కో, ఏం పర్వాలేదు.
లేదండి, నాకున్నాయి పుట్టింటోళ్ళు పెట్టినవి, అత్తమ్మ గారికి ఏం లేవు కదా, కొనండి.
నీకు శ్రావణ మాసం సందర్భంగా నేను ఏదో ఒకటి నీకు గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను, తీసుకో. అమ్మది అంటావా, అమ్మకి నేను ఎప్పుడైనా కొంటాను.
నా మాటేనండి, ఈసారికి అత్తమ్మకు కొనండి, నెక్స్ట్ ఇయర్ నాకు కొనండి.
అలా కాదులే సుజాత.
కాదండి, నేను
శ్రావణ మాసం సందర్భంగా నీకు నేను కొనాలని నాకెంతో మనసు ఊపిరిలూగుతుంది, నీకు ఖచ్చితంగా నేను కొంటాను.
చెప్పిన మాట వినండి.
ఓకే, నువ్వు చెప్పినట్టుగానే వింటాను, సరేనా?
సరేనండి. కాఫీ పెట్టుకున్నానండి.
ఇంట్లో ఎందుకు సుజాత, బయటికి వెళ్ళి పార్టీ చేసుకుందాం పదా. సుజాత, ఏం చేస్తున్నా?
కిరాణా లిస్ట్ రాస్తున్నానండి.
అన్నం తిన్నావా సుజాత?
మీకు పెట్టకుండా అత్తమ్మకు పెట్టకుండా నేను తిన్నానండి.
సారీ సుజాత, లేట్ అయింది. పద, నాకు అన్నం వడ్డిద్దు కానీ పద, ఇద్దరం తిందాం కలిసి. సరే మరి వస్తాను సుజాత. అమ్మా, ఏమైందమ్మా? ఆ? సరేనమ్మా, నేను ఆఫీస్కి తీసుకెళ్తాను. కాదమ్మా, తీసుకెళ్తాను. అర్థమైందా? నేను ఆఫీస్కి వెళ్తాను. తిరిగి వచ్చి నేను రాత్రి తీసుకెళ్తాను. సరే మరి వస్తాను.
సుజాత.
ఏంటండి లేట్ అవుతుంది?
ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉంటుంది సుజాత ఇప్పుడు, అందుకే కొంచెం లేట్ అవుతుంది. నీకు ఒక విషయం చెప్పాలి సుజాత. పొద్దున్న నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అమ్మను చూశాను. అమ్మ చాలా గుండెలు రుద్దుకుంటూ చాలా బాధపడుతుంది. అయితే నేను హాస్పిటల్కి తీసుకెళ్తానని చెప్పాను సుజాత. కానీ ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే చాలా అమౌంట్ కావాలి. కానీ ఏం చేయాలో పాలుపోవట్లేదు అమౌంట్ కోసం. చాలా ఇబ్బందిగా ఉంది నాకు. నాకు బాగా హెడేక్ వస్తుంది. నేను ఏది అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను సుజాత.
అంత ఆలోచన ఎందుకండి, నా కాడ బంగారం ఉంది. అత్తమ్మ కంటే ఎక్కువ ఏం కాదు నాకు బంగారం. అది అమ్మేసి ట్రీట్మెంట్ చేయించుతా.
సుజాత, ఆ బంగారం మీ పుట్టింటి వాళ్ళు ఇచ్చింది కదా, దాన్ని అమ్మ ట్రీట్మెంట్కి ఎలాగ ఉపయోగిస్తాం చెప్పు మరి.
నేనే ఇస్తున్నాను కదండి బంగారం. రేపు అత్తగారిని హాస్పిటల్ తీసుకెళ్దాం.
సరే సుజాత.
నేను మంచిలు తీసుకొస్తాను.
సరే.
వీడేంటి ఇంకా లెగలేదు? ఈయనకి చేసి వాళ్ళ అమ్మకి చేసి వాకులు ఊడలేదు, అంట్లు తోమలేదు, బట్టలు ఉతకలేదు, కాఫీ కూడా పెట్టలేదు. లే, పనుకుంది చాలు కానీ లేచి వాకులు ఊడు, అంట్లు తోమి కాఫీ పెట్టు.
ఇదంతా నా కల? అయ్యో, ఇదంతా నిజం అనుకోని సంతోషపడ్డాను. ఇదంతా నా కర్మ.
ఎందుకు అత్తమ్మా, నేను చేస్తాను కదా, మీకు ఎందుకు శ్రమ చెప్పండి.
లేదు.
అది కాదండి, మీకు ఏది ఇష్టమో చెప్తే అదే పెడతాను.
పోనీలే, టీ పెట్టు.